గ్రామీణ ప్రాంతాల్లో మకర సంక్రాంతి వేళ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటే గ్రామాలలో యూత్ ఎవరైనా ఉన్నా కానీ విద్యార్థిని విద్యార్థుల గాలిపటాలు ఎగరడానికి మొగ్గు చూపుతారు. దీనికి సంబంధించి చైనా మాంజాను ఉపయోగిస్తారు కాబట్టి చైనా మాంజా విషయంలో ఎట్లా అప్రమత్తంగా ఉండాలి, ఏంటి రామాయంపేట సర్కిల్లో ఉన్నటువంటి ప్రజలకు దిశ నిర్దేశం చేయడానికి మనతో పాటు రామాయంపేట సిఐ వెంకటరాజా గౌడ్ ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ఏం చెప్తారు సార్?
ఇప్పుడు చాలా అవేర్నెస్ చేస్తూ ఉన్నాం మేము. చైనా మాంజాను ఉపయోగించొద్దు, చైనా మాంజాను ఉపయోగించడం వల్ల ఎలాంటి నష్టాలు ఉంటాయి, జంతువులకు కానీ పక్షులకు కానీ మనుషులకు కానీ ఎలా ఇంజురీస్ జరుగుతున్నాయి అనేది చాలా వీడియోస్ కూడా మేము వైరల్ చేయడం జరిగింది. అదేవిధంగా పోస్టర్స్ని కూడా సోషల్ మీడియాలో వైరల్ చేయడం జరిగింది. అదే రకంగా చాలా షాప్స్ని కూడా మేము తనిఖీ చేయడం జరుగుతుంది. మా ఎస్పీ గారి మా ఎస్పీ గారు డివి శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని ప్రాంతాల్లో తనిఖీలు చేస్తున్నారు. అదేవిధంగా మేము కూడా మా సర్కిల్లో అన్ని ప్రాంతాల్లో చైనా ఎవరైతే గాలిపటాలు అమ్ముతారో అక్కడ మేము తనిఖీలు చేస్తూ ఉన్నాం. ఎవరైనా ఈ చైనా మాంజా నమ్మినట్టయితే వాళ్ళ మీద కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి కూడా అందరికీ తెలపడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా బాధ్యతని గుర్తెరిగి చైనా మాంజాని వాడొద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఓకే, అంటే పండుగ సందర్భంగా మద్యం సేవించడానికి ఎక్కువ మక్కువ చూపుతారు కాబట్టి అటువంటి వారికి అంటే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు మీరు చేస్తున్నారు, అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నారు కాబట్టి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి యువతి యువకులకి ఏం చెప్తారు సార్?
డ్రంక్ అండ్ డ్రైవ్ ఎప్పుడు చేసినా నేరమే. పండగ సందర్భంగా కొంచెం ఈ ఈ పార్టీ కల్చర్ అంతా ఉంటుంది కాబట్టి వాళ్ళకి మేము చెప్పేది ఏంటంటే ఏదైనా ఉంటే ఇంట్లో ఉండి పండగ చేసుకోండి, అంతేగాని బయటికి వెళ్ళి ఏదన్నా చేస్తే మటుకు ఖచ్చితంగా చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోబడతాయి. ఏదైతే డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే వెహికల్స్ సీజ్ చేయబడతాయి అనే విషయాన్ని గట్టి గట్టిగా చెప్తున్నాం. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ఈ గాలిపటాలు ఎగరేయడానికి డాబాల మీదకి పంపిస్తూ ఉంటారు. డాబాల పై నుంచి పడిపోయి ఎలక్ట్రోక్యూషన్ జరిగి, అదేవిధంగా రోడ్లపైన గాలిపటాలు ఎగరేస్తుంటే యాక్సిడెంట్లు జరిగి చాలా ప్రమాదాలు జరిగిన సంఘటనలు మనకి గతంలో ఉన్నాయి. కాబట్టి తల్లిదండ్రులు కొంత యూత్ని పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలని, మైదానం ప్రాంతాల్లో గాలిపటాలు ఎగరేసే విధంగా వాళ్ళకి తగిన సూచనలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ఓకే, అంటే పండుగ వేళ మూడు రోజులు సెలవులు వస్తున్నాయి కాబట్టి పిల్లల్ని తీసుకొని వివిధ విహారయాత్రలకు వెళ్తున్న పరిస్థితి, ఇంటి వద్ద ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎట్లా పెట్రోలింగ్ చేస్తున్నారు సార్ మీరు?
పండగ సందర్భాల్లో చాలామంది పట్టణాల నుంచి గ్రామాల్లోకి తరలి వెళ్తూ ఉంటారు. అదేవిధంగా టూర్స్ కూడా పోతూ ఉంటారు. కాబట్టి మేము చెప్పే జాగ్రత్తలు ఏంటంటే ఏదైనా విలువైన వస్తువులు, డబ్బులు ఇళ్లల్లో పెట్ట పెట్టుకోకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలని చెప్పేసి, ఒకవేళ ఇంట్లో పెట్టినా కూడా అది కొంచెం సీక్రెట్ ప్లేస్లో నార్మల్గా బీరువాల్లో పెట్టి బీరువా తాళము బీరువా పైనే పెడుతుంటారు. అలాంటి నిర్లక్ష్యంగా ఉండకుండా విలువైన వస్తువుల్ని వాళ్ళ వెంట తీసుకెళ్ళడం, జాగ్రత్తగా తీసుకెళ్ళడం. అదేవిధంగా మెయిన్ గేట్లకి తాళాలు వేస్తూ ఉంటారు. బయటికి వెళ్ళేటప్పుడు మెయిన్ గేటు ఇంటికి తాళం వేయడమే కాకుండా మెయిన్ గేట్కి బయట గేటుకు కూడా తాళం వేస్తే దాని మీనింగ్ ఎట్లా ఉంటుందంటే మేము ఇంట్లో లేము అని చెప్పకనే చెప్పినట్టు ఉంటుంది. కాబట్టి మెయిన్ గేట్కి కనిపించే విధంగా తాళాలు వేయొద్దు, మేము బయ లోపల నుంచి వేయండి. వీలైతే కనిపించకుండా తాళాలు సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ కానీ కర్టెన్ కానీ వేస్తే దొంగలు వాళ్ళు ఇంట్లో ఉన్నారా లేరా అంటే మనుషులు ఆ ఇంటి యజమానులు ఇంట్లో ఉన్నారా లేరా అని డౌట్ క్రియేట్ చేసే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
Thank you sir. అంటే ఇది పరిస్థితి. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మీరు బయటికి వెళ్తే పోలీసులకు సమాచారం ఇచ్చి వెళ్ళినట్టయితే తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంది. అదేవిధంగా గాలిపటాల విషయంలో విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, యువత కావచ్చు అప్రమత్తంగా ఉండాలి. ఈ చైనా మాంజాను ఉపయోగిస్తే మీకే ప్రాణహాని జరిగే ఉంది కాబట్టి ఖచ్చితంగా పిల్లల తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకుంటూ పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అని చెప్పి ముందు చూపు ఉండాలని చెప్పి ప్రధానంగా రామాయంపేట సిఐ వెంకటరాజా గౌడ్ చెప్తున్నారు. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, rtv, Medak జిల్లా.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.